మంత్రి వివేక్ కాన్వాయ్పై దాడి చేసిన కేసులో BRS నాయకుడు మాజీ MLA బాల్క సుమన్కు మంచిర్యాల కోర్టు 14 రోజుల రిమాండ్ విధించింది. సుమన్ను ఆదిలాబాద్ జైలుకు తరలించనున్నారు. అంతకుముందు క్యాతనపల్లిలో బాల్క సుమన్ను అరెస్టు చేసే సమయంలో తీవ్ర ఉద్రిక్తతలు తలెత్తాయి. BRS కార్యకర్తలు పోలీసులను అడ్డుకునేందుకు ప్రయత్నించడం తోపులాటకు దారితీసింది. బాల్క సుమన్ అరెస్టు అప్రజాస్వామికమని BRS కార్యనిర్వాహక అధ్యక్షుడు కేటీఆర్, మాజీ మంత్రి హరీష్ రావు ఖండించారు. BRS మాజీ MLA బాల్క సుమన్ను పోలీసులు అరెస్టు చేయడం ఉద్రిక్తతకు కారణమైంది. మంత్రి వివేక్ కాన్వాయ్పై దాడి కేసులో మాజీ ఎమ్మెల్యేను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. బాల్క సుమన్ ఇంటికి పెద్ద ఎత్తున చేరుకున్న పోలీసులు అరెస్టుకు సహకరించాలని కోరారు. ఇందుకు మాజీ ఎమ్మెల్యే నిరాకరించడంతో బలవంతంగా ఆయన్ను అరెస్టు చేసి పోలీస్ వ్యాన్లో తరలించారు. సుమన్ను అరెస్టు చేసేందుకు వచ్చిన పోలీసులను BRS కార్యకర్తలు అడ్డుకున్నారు. మంత్రి వివేక్ వ్యతిరేకంగా నినాదాలతో హోరెత్తించారు. అప్రజాస్వామికంగా అరెస్టు చేయటం ఏంటని ప్రశ్నించారు. కార్యకర్తల గందరగోళం మధ్య సుమన్ను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. రామకృష్ణాపూర్ ఠాణాలో బాల్క సుమన్పై నమోదైన కేసు ఆధారంగా పోలీసులు చర్యలు తీసుకున్నారు. బాల్క సుమన్ పోలీసులపై దౌర్జన్యం చేశారని, పోలీసుల విధులకు అడ్డుకున్నందుకు కేసు నమోదైనట్లు సమాచారం. వైద్య పరీక్షల అనంతరం BRS నేత బాల్క సుమన్కు మంచిర్యాల కోర్టు 14 రోజుల రిమాండ్ విధించింది. క్యాతనపల్లిలో జరిగిన ఘటనల్లో బాల్క సుమన్కు రిమాండ్ విధించగా ఆదిలాబాద్ జైలుకు తరలించారు. బాల్క సుమన్పై శ్రీరాంపూర్ పోలీస్ స్టేషన్లో పలు సెక్షన్ల కింద కేసు నమోదైంది. Kyathanpalli municipal chairman, vice chairman ఎన్నిక సందర్భంగా మంగళవారం నాడు ఘర్షణలు చోటు చేసుకున్నాయి. మంత్రి వివేక్ వెంకటస్వామి కాన్వాయ్పై BRS కార్యకర్తలు రాళ్లు రువ్వారని కాంగ్రెస్ నాయకులు ఆరోపిస్తున్నారు. ఈ నేపథ్యంలో బాల్కసుమన్ సహా పలువురు BRS నాయకులపై క్యాతనపల్లి పోలీసులు కేసు నమోదు చేశారు. మాజీ ఎమ్మెల్యేను అరెస్టు చేస్తారనే సమాచారంతో గులాబీ కార్యకర్తలు గుమిగూడటం తోపిలాట నెలకొంది. చివరకు BRS శ్రేణులను చెదరగొట్టిన పోలీసులు సుమన్ను అదుపులోకి తీసుకుని న్యాయమూర్తి ఎదుట హాజరుపరచగా మార్చి 3 వరకు రిమాండ్ విధించారు.
మీరు రాయేసి కొట్టినట్టు వీడియో ఫుటేజ్ ఉంటే చూపెట్టండి.
మీరు కోఆపరేట్ చేయండి సార్.
ఏసీపీ గారు, మీరు వీడియోలో క్లియర్ కనబడుతుంది. సుమన్ గారు ఇటున్నారు, రౌత్ ఏమో అటు నుంచి వచ్చింది.
ఓకే సార్, మీరు
కాంగ్రెస్ వాళ్ళు ఉన్న సైడ్ నుంచి రౌత్ వచ్చింది. కాంగ్రెస్ వాళ్ళే రౌతులేసి ఉల్టా మా మీద మా వాళ్ళ మీద కేసులు పెట్టి.
లాఠీ చార్జ్ జరిగింది మా మీద, రౌతులేసింది కాంగ్రెస్ వాళ్ళు, కేసులు మీరు పెట్టింది మా మీద. ఇదేం పద్ధతి అండి? ఇంత ఏకపక్షంగా పోలీసు వ్యవహారం చేస్తే ఎట్లా?
లేదు సార్, లేదు సార్, ఏకపక్షం లేదు సార్.
ఏకపక్షంగా ఉన్నారు మీరు, మొత్తం వివేక్ గారు ఏది చెప్తే చేస్తున్నారు.
మీరు కోఆపరేట్ చేయండి సార్.
మేము మీరు మొత్తం మంత్రి గారు చెప్పినట్టు నడుస్తున్నారు, మంత్రి గారి రాజ్యం నడుస్తున్నది. మాకు 22 స్థానాలలో 14 స్థానాలు వచ్చినాయి క్యాతనపల్లి మున్సిపాలిటీలో. మమ్మల్ని ఎందుకు ఈ రకంగా చేస్తా ఉన్నారు? ఎందుకు ఈ దౌర్జన్యం? ఈ ప్రాంతంలో గతంలో ఎప్పుడు ఇట్లా జరిగిందా? ఇట్లా ఉండేనా? ప్రజాస్వామ్యం లేదా?
బాల్క సుమన్ను అక్రమంగా అరెస్టు చేయడాన్ని ఖండిస్తున్నట్లు BRS కార్యనిర్వాహక అధ్యక్షుడు కేటీఆర్ పేర్కొన్నారు. బాల్క సుమన్ను వెంటనే విడుదల చేయాలని, ఓ ఎస్సీ నేతను ముందస్తు నోటీసులు లేకుండా ఎలా అరెస్టు చేస్తారని ప్రశ్నించారు. క్యాతనపల్లి చైర్మన్ ఎన్నిక ప్రక్రియను మంత్రి వివేక్ కనుసన్నల్లో శాసిస్తున్నారని కేటీఆర్ ఆక్షేపించారు. పోలీసులు, రిటర్నింగ్ అధికారులు కాంగ్రెస్ నాయకుల కనుసైగలకు తలొగ్గుతున్నారని ఆరోపించారు. అక్రమ అరెస్టులతో ప్రతిపక్షం గొంతు నొక్కలేరని కేటీఆర్ స్పష్టం చేశారు. క్యాతనపల్లిలో కాంగ్రెస్ అప్రజాస్వామిక చర్యలను అడ్డుకున్నందుకు మాజీ ఎమ్మెల్యే సుమన్ను అరెస్టు చేసి నిర్బంధించారని మాజీ మంత్రి హరీష్ రావు ఆరోపించారు. అధికార బలం, పోలీస్ బలంతో చట్టాలను తుంగలో తొక్కడం కాంగ్రెస్ అరాచక వైఖరికి పరాకాష్ట అన్న ఆయన రాష్ట్రమంతా కాంగ్రెస్ మార్కు గూండాగిరి రాజ్యమేలుతోందని మండిపడ్డారు. హంగు వచ్చిన అన్ని చోట్ల ప్రతిపక్ష నాయకులను భయభ్రాంతులకు గురిచేస్తూ ప్రజా తీర్పును కాలరాస్తున్న తీరుకు నిదర్శనాలు ఎన్నో అని హరీష్ రావు ఆక్షేపించారు. క్యాతనపల్లె కాదు, తొర్రూరు, జనగాం, ఇబ్రహీంపట్నం, జహీరాబాద్ సహా హంగు వచ్చిన ప్రతి చోట పురపీఠాలను అడ్డదారుల్లో దక్కించుకుంటున్నారని ఆయన ఆరోపించారు. ప్రజాస్వామిక వాతావరణంలో క్యాతనపల్లి చైర్మన్ ఎన్నిక జరిగేలా బాధ్యత వహించాలని రాష్ట్ర ఎన్నికల సంఘాన్ని డిమాండ్ చేశారు.